అందరికీ నమస్కారం. ఓటమి అంటే ఏంటో ఎరుగని రాజు మహారాణా కుంభకర్ణ పద్నాలుగు వందల పదిహేడులో జన్మించారు, పద్నాలుగు వందల అరవై ఎనిమిదిలో మరణించారు. యాభై ఒక్క సంవత్సరాల జీవితంలో సుమారు ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాల యుద్ధాలలో ఒక్కసారి కూడా ఓటమి అంటే ఏంటో ఎరుగని రాజు రాణా కుంభ. మొదటి నుండి కూడా సివిలైజేషన్స్ ఆరంభం నుండి కూడా భారత్లో గొప్ప గొప్ప రాజులు ఉన్నారు. అలాంటి వారి వల్లే ఈ హిందూ సివిలైజేషన్ ఎంతో ఎత్తుకు వెళ్ళింది. ఎలాగంటే భారత్ని ఒక గోల్డెన్ బర్డ్ లాగా తీర్చిదిద్దారు. అందుకే కదా మరి అంతమంది ఏడు వందల పదమూడు నుండి అనుకుంటాం, కానీ అంతకన్నా ముందు నుండే భారత్ పైకి ఈ విదేశీ ఆక్రమణదారులు దోచుకోవడానికి వచ్చేవాళ్ళు. అలాంటి విదేశీ ఆక్రమణదారులను మొఘల్స్, తురక్స్ ఇలాంటి వాళ్ళని నిలువరించడానికి అవసరమైన సమయాలలో గొప్ప గొప్ప రాజపుత్రులు బప్పా రావల్ నుండి మహారాణా ప్రతాప్ వరకు, ఛత్రపతి శివాజీ, ఛత్రపతి సంభాజీ వరకు ఇలాంటి ఎందరో గొప్ప రాజులు ఈ నేలపై పుడుతూనే ఉన్నారు. అలాంటి వారిలో కొంతమంది గురించి మనం ఆల్రెడీ చెప్పుకుని ఉన్నాం. ఈరోజు ఈ వీడియోలో మహారాణా కుంభకర్ణ ఆర్ రాణా కుంభ గారి గురించి తెలుసుకుందాం. మనందరికీ మేవార్ రాజు మహారాణా ప్రతాప్ గురించి తెలుసు. ఆల్రెడీ మనం ఒక వీడియో చేస్తున్నాం, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. బప్పా రావల్ గారి గురించి కూడా ఒక వీడియో చేస్తున్నాను, చూడకుంటే చూడండి. రాణా ప్రతాప్ యొక్క ఫోర్ ఫాదర్ ఈ రాణా కుంభ. రాణా కుంభ యొక్క రాజ్యాన్ని అన్ని వైపుల నుండి ఇస్లామిక్ సుల్తానేట్లు దాడికి వచ్చినప్పుడు అన్ని వైపుల ఉన్న వారిని ఒకే సమయంలో తన చిన్న సైన్యంతోనే ఓడించారు. ఢిల్లీ సుల్తానేట్ల నుండి గుజరాత్ వరకు మాల్వా సుల్తానేట్లు అందరూ కూడా రాణా కుంభ కాళ్ల వద్దకు వచ్చారు. కానీ ఇలాంటి లెజెండ్స్ గురించి మన చరిత్రలో పుస్తకాలలో ఎక్కడా ఉండదు. నిజం చెప్పండి, ఈ వీడియో చూసే వరకు మీలో ఎంతమందికి తెలుసు ఈ గొప్ప యోధుడు గురించి, ఓటమి ఎరుగని రాణా కుంభా గారి గురించి? కనీసం ఇప్పుడైనా ఇలాంటి వారి గురించి మనం మరో పది మందికి తెలియజేద్దాం, మన భావితరాల వారికి తెలియజేద్దాం. నిజం చెప్పాలి అంటే Rana Kumbha who crushed every invader and won every battle that he fight. ఈ వీడియోలో రాణా కుంభ అండ్ మొహమ్మద్ ఖిల్జీకి మధ్య జరిగిన యుద్ధాల గురించి మాత్రమే చెప్పుకుందాం. కానీ దానికన్నా ముందు కొంచెం చరిత్ర చెప్తాను. రాణా కుంభ గారి గురించి చెప్పాలంటే చాలా వీడియోస్ అవుతాయి, బట్ ఈ వీడియోలో రాణా కుంభ మొహమ్మద్ ఖిల్జీకి మధ్య జరిగిన యుద్ధాల గురించి చెప్తాను. చరిత్రలోకి వెళ్తే పదమూడు వందల తొంభై ఎనిమిదిలో తైమూర్ ఢిల్లీకి కొల్లగొట్టాడు. మరియు అప్పటి నుండి బలహీనంగా ఉన్న తుగ్లక్ ఢిల్లీ సుల్తానేట్లను దోచుకున్నాడు. దీని తరువాత మరికొందరు సుల్తాన్లు అధికారంలోకి వచ్చారు. ప్రారంభంలో తుగ్లక్లో భాగమైన మాల్వా, జాన్పూర్, గుజరాత్ సుల్తానేట్లు స్వతంత్రంగా తయారయ్యారు. ఈ సమయంలో మేవార్ని సొంతం చేసుకోవాలి అని శత్రువులు చుట్టుముట్టారు. మేవార్ను దక్షిణం వైపు నుండి గుజరాత్ మాల్వా సుల్తానేట్లు ఉత్తరం వైపు నుండి ఢిల్లీ సుల్తానేట్లు చుట్టుముట్టారు. రాణా హమీర్ తర్వాత అనేక మంది ఇతర రాజపుత్రు రాజులు మేవార్ సింహాసనంపైకి వచ్చారు. మహారాణా కుంభకరణ్ అలియాస్ కుంభ పద్నాలుగు వందల పదిహేడులో రాణి శోభగయాదేవి మరియు మహారాణా మేకల్లగార్కులు జన్మించారు. పద్నాలుగు వందల ముప్పై మూడులో అతని సోదరులు చాచా మరియు మేరా తన తండ్రిని అంటే రాణా మేకల్ను హత్య చేసిన తరువాత పదహారు సంవత్సరాల వయసులో రాణా కుంభ మేవార్కు పాలకుడయ్యారు. రాణా కుంభ తరువాత తన తండ్రిని చంపిన మేరా మరియు చాచాలను చంపి తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకున్నారు. తరువాత వారి కొడుకులను కూడా చంపమని ఆదేశించారు. కానీ వాళ్ళు మొహమ్మద్ ఖిల్జీ వద్దకు తప్పించుకొని పారిపోయారు. రాణా కుంభ వాళ్ళను అప్పగించండి అని మొహమ్మద్ ఖిల్జీకి వర్తమానం పంపారు. కానీ ఖిల్జీ, నేనేమీ నీ బానిసన కాదు, నేను నీ సేవకుడును కాదు, నీవు చెప్పినట్లు చేయడానికి, నీకు చేతనైతే వచ్చి వాళ్ళని తీసుకొని పో అన్నారు. తరువాత సారంగపూర్లో యుద్ధం జరిగింది. కేవలం ఆరు గంటల్లోనే మాల్వా సైన్యాన్ని ఊచకోత కోశారు. సుల్తాన్ ఓటమిని అంగీకరించారు. ఆ ఓటమిని చూసిన తరువాత ఏక అండ్ మెహా పవార్లు వీళ్ళు ఇద్దరూ కూడా తమ తలపాగాలను తీసి రాణా కుంభ కాళ్ల వద్ద ఉంచి లొంగిపోయారు. రాజపుత్రుల దెబ్బకు మాల్వా సుల్తాన్లు తోకముడిచారు. తరువాత రాణా కుంభ సుల్తాన్ను బంధించాడు. కానీ ఆరు నెలల తర్వాత అతనిని విడిపించాడు. సారంగపూర్తో పాటు కొన్ని ప్రదేశాలను సొంతం చేసుకుని తన సర్దార్లను అక్కడ కూర్చోబెట్టాడు. సుల్తానేట్లపై రాణా కుంభ పోరాటాల గురించి చూస్తే అన్ని వైపుల నుండి శత్రువుల దళాలు చుట్టుముట్టబడ్డాయి. మేవార్ ముఖ్యంగా చిత్తోడ్గఢ్ స్థానంలో బలహీనంగా మారింది. దీనిని చూసిన మాల్వా సుల్తాన్లు మొహమ్మద్ ఖిల్జీ పద్నాలుగు వందల ముప్పై ఏడులో మేవార్పై దాడి చేయడానికి సిద్ధమయ్యాడు. అయితే పద్నాలుగు వందల ముప్పై ఏడులో సారంగపూర్, ముందు చెప్పాను కదా, ప్రజెంట్ మధ్యప్రదేశ్ యుద్ధంలో మొట్టమొదటి మాల్వాపై దాడి చేసి మొహమ్మద్ ఖిల్జీని ఓడించాడు రాణా కుంభ. దీనికి గుర్తుగానే విజయస్తంభం రాజస్థాన్లోని చిత్తోడ్గఢ్ కోటలో చిత్తోడ్గఢ్ కోటలో ఉన్న ఒక అద్భుతమైన విజయ స్మారక చిహ్నం. ఈ చిహ్నాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ విజయానికి గుర్తుగానే పద్నాలుగు వందల నలభై ఎనిమిదిలో మేవార్ రాజు రాణా కుంభ ఈ టవర్ని నిర్మించాడు. రాణా కుంభ సారంగపూర్ యుద్ధంలో గెలిచిన తరువాత మళ్ళీ పద్నాలుగు వందల నలభై రెండులో మొహమ్మద్ ఖిల్జీ కుంభాల్ఘర్పై దాడి చేసి బాణామాత ఆలయాన్ని దోచుకున్నాడు. అతను మందసార్ మరియు చిత్తూరు వద్ద మేవార్పై దాడి చేయడానికి తన సైన్యంలోని రెండు యూనిట్లను పంపాడు. కుంభాల్ఘర్పై దాడి తరువాత రాణా కుంభాకు ఈ విషయం తెలియడంతో అతను వెంటనే ఖిల్జీని అంతమొందించడానికి తన సైన్యాన్ని సిద్ధం చేశారు. రెండు సైన్యాలు పద్నాలుగు వందల నలభై రెండులో మండల్ఘర్ పొలాల్లో కలుసుకున్నారు. ఈసారి కూడా మొహమ్మద్ ఖిల్జీ మళ్ళీ ఓడిపోయాడు. మళ్ళీ తిరిగి మాండాకు వెళ్ళాడు. కానీ ఖిల్జీకి ఇది సరిపోలేదు. అతను మళ్ళీ మేవార్పై దాడి చేయడానికి సిద్ధంగా నిర్ణయించుకున్నాడు. మరియు పద్నాలుగు వందల అరవై సారీ పద్నాలుగు వందల నలభై ఆరులో బానా నది ఒడ్డున మళ్ళీ యుద్ధంలో అతను రాణా కుంభా చేతిలో చావు దెబ్బతిన్నాడు. పద్నాలుగు వందల యాభై మూడులో నాగౌర్ సుల్తానేట్లో రాజకీయ గందరగోళం ఏర్పడింది. రాణా కుంభ ఈ పరిస్థితిని సద్వినియోగం చేసుకుని నాగౌర్ను సొంతం చేసుకున్నారు. కానీ అదే సంవత్సరంలో తరువాత నాగౌర్ సుల్తాన్ మేవార్పై దాడి చేయడానికి గుజరాత్ మరియు మాల్వా సుల్తాన్లను ఆహ్వానించాడు. ఇది జరిగిన వెంటనే కుతుబుద్దీన్ దిన్ అహ్మద్ షా అహ్మద్ షా అంటారు నాగౌర్ వైపు తన బలగాలను పంపాడు. అన్ని వైపుల నుండి శత్రుసేనలు చుట్టుముట్టబడిన రాణా కుంభ రావ్ జోధా అనే మరో రాజపుత్ర రాజుతో స్నేహపూర్వక మైత్రిని చేసుకున్నాడు. ఈ వీళ్ళ రాణా కుంభ, రావ్ జోధా వీళ్ళందరికీ కూడా ఇంకా చాలా చరిత్ర ఉంది. కానీ నేను ఇక్కడ వీలైనంత షార్ట్కట్గా మాత్రమే మీకు మీకు చెప్తున్నాను. రాజపుత్ర రాజులతో స్నేహపూర్వకంగా మైత్రిని చేసుకున్న తర్వాత, తన బలాన్ని పెంచుకున్న తర్వాత రాణా కుంభ నాగౌర్ సుల్తానేట్ సరిహద్దులను ఛేదించడానికి పూనుకున్నారు. పద్నాలుగు వందల యాభై ఐదులో అతను నాగౌర్ మరియు గుజరాత్ సైన్యాలను అణిచివేశారు మరియు నాగౌర్ కోటను నేలమట్టం చేశారు. ఈ యుద్ధంలో రాజభటులు పూర్తిగా ఈ అక్కడ ఉండే ఒక మసీద్ నాగౌర్ మసీదును కూడా నామరూపాలు లేకుండా కూల్చారు అని కూడా కొంతమంది చెప్తారు. దీనికి ఈ విదేశీ ఆక్రమణదారులు మొదటి నుండి కూడా మందిరాలను నాశనం చేసినట్లుగానే ఇది చేశారు అని కూడా కొంతమంది చరిత్రలో చెప్తారు. పది సంవత్సరాల తర్వాత మళ్ళీ మొహమ్మద్ ఖిల్జీ ఈ మేవార్పై దాడి చేయడానికి ఈసారి అతను ఒంటరిగా రాలేదు, గుజరాత్ అండ్ మాల్వా సుల్తాన్లతో కలిశాడు. మేవార్ను జయించిన తర్వాత సమానంగా విభజించి పంచుకొని పాలించుకుందాము అని చంపానేర్ అనే ఒక ఒప్పందం చేసుకుని మళ్ళీ దాడికి వచ్చాడు. వీళ్ళు రెండు వైపుల నుండి ఒకేసారి మేవార్పై దాడి చేయడానికి నిర్ణయించుకున్నారు. పద్నాలుగు వందల యాభై ఎనిమిదిలో గుజరాత్ సుల్తాన్ మేవార్ యొక్క నైరుతి ప్రాంతం నుండి దాడి చేయగా మొహమ్మద్ ఖిల్జీ మేవార్ యొక్క దక్షిణ వైపు నుండి దాడి చేశాడు. ఈ యుద్ధంలో చాలా కాలం జరిగింది. మేవార్ సైన్యానికి రెండు వైపులా పోరాడే సామర్థ్యం లేకపోవడంతో రాణా కుంభ గెరిల్లా యుద్ధ వ్యూహాలను అనుసరించాలని నిర్ణయించుకున్నాడు. రాణా కుంభ ప్రధాన లక్ష్యం శత్రువులను, ఆ శత్రు దళాలను మేవార్ భూభాగంలోకి రానిచ్చిన తరువాత వాళ్ళ సరఫరా మార్గాలను అడ్డుకుని శత్రువులను రౌండప్ చేయడం సులభమైన మార్గం అని ఆ పద్ధతిని అవలంబించారు. ఈ రాజపుత్రులకు శత్రువులను మరింత దెబ్బతీయడానికి ఆరావళి పర్వత శ్రేణులు కూడా బాగా సహకరించాయి. ఈ యుద్ధంలో ఇద్దరు సుల్తాన్లను చిత్తు చేసి చావు దెబ్బ కొట్టారు. దెబ్బకి వచ్చిన వారు వచ్చినట్టే వెనుదిరిగారు.
మేవార్ను భాగాలుగా చేసి వాటాలుగా చేసుకొని పాలించుకోవాలన్న ఆశ అడియాస అయ్యింది. ఇలా చాలాసార్లు ఓడిపోయినప్పటికీ కూడా, చావు దెబ్బలు తిన్నప్పటికీ కూడా ఖిల్జీకి ఆశ మాత్రం చావలేదు. పద్నాలుగు వందల అరవై ఏడులో చిత్తోడ్గఢ్పై దాడి చేసినప్పుడు ఐదవసారి మళ్ళీ ఓడిపోయాడు. రాణా కుంభ ప్రపంచ చరిత్రలో ఎన్నడూ ఓటమిని చవిచూడని, చివరి శ్వాస వరకు కూడా ఎన్నడూ యుద్ధంలో ఓడిపోని అతి కొద్ది మంది రాజులలో ఒకరుగా చరిత్రకెక్కారు. రాణా కుంభ గొప్ప రాజు మాత్రమే కాదు, గొప్ప దూరదృష్టి కలవాడు, పండితుడు, తెలివైన పాలకుడు. రాణా కుంభ పాలనలోనే మేవార్ రాజ్యం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందింది. అతను అనేక గొప్ప కళలు, సాహిత్యం, వాస్తు శిల్పాలు అన్నింటినీ కూడా ప్రోత్సహించారు. ఆ జ్ఞాపకాలు ఇప్పటికీ కూడా సాక్ష్యాలుగా నిలిచి ఉన్నాయి. వాటిలో ఒకటి విజయస్తంభ్. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఇది రాజస్థాన్లోని మహాదేవ్ ఆలయం రాణా కుంభ కాలంలోనే నిర్మించబడింది. ఇది రాజస్థానీ శిల్పకళలో మరొక అద్భుతం. ఈ జాబితా చెప్పుకుంటూ పోతే చాంతాడంతుంటుంది. మేవార్ యొక్క రక్షణగా ఉన్న ఎనభై నాలుగు కోటలలో ముప్పై రెండు రాణా కుంభానే నిర్మించారు. కుంభాల్గఢ్ కోట గోడ ముప్పై ఆరు కిలోమీటర్లు ఉంటుంది. సెకండ్ వరల్డ్ లార్జెస్ట్ వాల్ ఇది. చైనా వాల్ తర్వాత ప్లేస్లో ఉండే వాల్ ఇది. థర్టీ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ కోట లోపల చాలా మందిరాలు కూడా ఉంటాయి. రాణా కుంభ తన మాతృభాష మేవారీతో పాటు మరాఠీ, కన్నడ భాషలు, ఇంకొన్ని భాషలు కూడా నేర్చుకున్నారు. వీణ వాయించేవాళ్ళు. వేదాలలో పాండిత్యం పొందారు, ఉపనిషత్తులు నేర్చుకున్నారు. భగవంతుని యొక్క గొప్ప భక్తుడు, అనేక గ్రంథాలు రచించారు. కానీ చివరికి ఎలా మరణించారో కూడా తెలుసుకుందాం. చాలా బాధాకరమైన విషయం. అయితే రాణా కుంభ వారసత్వంలో ఇవన్నీ ఒక ఎత్తు, రా కోటలు, రాజభవనాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే వాటిని మించిన వారసత్వం అతని వారసులు. అందులో మంచి చెడు రెండు ఉన్నాయి. ఫస్ట్ మంచే తెలుసుకుందాం. రాణా సంగ, రాణా కుంభ యొక్క వారసులు రాణా సంగ మరియు గ్రేట్ మహారాణా ప్రతాప్ సింగ్ వంటి వాళ్ళు ఉన్నారు. ప్రతి ఆక్రమణదారుణ్ణి ఓడించిన భారత్ సగర్వంగా నిలబడేలాగా చేసిన వాళ్ళు వీళ్ళు. వీరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాగే రాణా కుంభాలాగే ఫ్రీడమ్, ఆత్మగౌరవం మరియు ధర్మం అనే ఆదర్శాల ప్రకారమే జీవించారు. ఈ కోట లోపలే నీలకంఠ్ మహాదేవ్ మందిరంలోని శివలింగం ఉంటుంది. ఇక్కడ రాణా కుంభ ఎంత హైట్ ఉండేవాళ్ళు అని చెప్పేదానికి ఒక నిదర్శనం కూడా ఈ గుడి లోపల ఉండే శివ శివలింగం. ఈ శివలింగం సుమారు ఐదు అడుగులు ఉంటుంది. ఆ శివలింగానికి రాణా కుంభ కూర్చొని అభిషేకం చేసేవారు అంటే అప్పుడు రాణా కుంభ హైట్ ఎంత ఉంటుందో ఊహించుకోండి. రాణా కుంభ చివరి రోజుల్లో తన కోటలోని ఈ మందిరంలోనే రోజు ఉదయం అభిషేకం చేస్తూ దైవభక్తులు ఉండేవాళ్ళు. అక్కడే మరణించారు అనేసి కొంతమంది చెప్తారు. కానీ చరిత్రకారులు చెప్పేది ఇప్పుడు రెండవ భాగం చెడు అన్నాను కదా, అది ఇదేనమాట.
కొంతమంది చరిత్రకారులు చెప్పేది rana kumbha యొక్క కొడుకు ఉదయ్ సింగ్. ఈ ఉదయ్ సింగ్ అంటే ఇద్దరు కుమారులు, వాళ్ళలో ఒకడు ఉదయ్ సింగ్. ఈ ఉదయ్ సింగ్కి రాజు అవ్వాలనే కోరిక ఉండేది. తన తండ్రి ఉన్నంత వరకు ఆ స్థానం తనకు దక్కదు అని తన తండ్రిని చంపాలనుకున్నాడు. rana kumbha కేవలం మందిరం లోపల శివుడిని పూజించేటప్పుడు మాత్రమే తన వద్ద కత్తి ఉండదు. అందువల్ల పూజలో పాల్గొన్నప్పుడే ఈ ఉదయ్ సింగ్ ఆ సమయంలో మందిరంలో శివలింగం వెనకాల వైపు దాక్కుని ఉండి rana kumbha శివుని ముందు కళ్ళు మూసుకొని తల వంచినప్పుడు ఉదయ్ సింగ్ rana kumbha తలను నరికి చంపాడు అనేది చరిత్ర. ఈ విధంగా గొప్ప రాజు ఎందరో శత్రువులను జయించి ఓటమి అంటే ఎరుగని మహారాజు చివరికి తన కొడుకు చేతిలో ప్రాణం పోగొట్టుకున్నాడు. ఇప్పటికి కూడా ఆ వారసులు చెప్పేది మా చరిత్రలో ఒక చీకటి అధ్యాయం లాంటిది రాజా ఉదయ్ సింగ్ చేసిన పని అనేసి వాళ్ళు చెప్పుకుంటారు. ఇది rana kumbha గారి గురించి. మీకేమనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో మెన్షన్ చేయండి. rana kumbha గారి జీవితంలో మరీ చాలా ఘట్టాలు ఉన్నాయి, అవన్నీ నేను తరువాత తరువాత వీడియోస్లో చెప్తాను. ఇలాంటి గొప్ప రాజులు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి గురించి కొంతమంది గురించి చెప్పున్నాను, ఇంకొంతమంది గురించి వీడియోస్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి. కానీ మీరు తెలుసుకున్న ఈ ఇన్ఫర్మేషన్ని మీ సోషల్ మీడియా యాక్టివిటీస్లో ఎక్కడైనా కూడా మరో పది మందికి తెలియజేసేదానికి షేర్ చేస్తారని నేను నమ్ముతున్నాను. ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్తున్నానని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. Thanks for watching. జై హింద్.